కంటికి రెప్పలా కాపాడాల్సిన తండ్రే కన్న కూతుర్ని కడతీర్చాడు. భార్యపై అనుమానంతో కన్న బిడ్డను బలి తీసుకున్నాడు. అనంతపురం జిల్లా నార్పలలో ఈ విషాదకర సంఘటన చోటు చేసుకుంది. ఆడుకోవడానికి బయటకు వెళ్లిన 6 ఏళ్ల చిన్నారి పావని ఇంటికి రాకపోవడంతో తండ్రి గణేష్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. మిస్సింగ్ కేసుగా నమోదు చేసుకున్న నార్పల పోలీసులు విచారణ చేపట్టారు. 3 రోజులుగా పోలీసులు విచారణ జరిపినా చిన్నారి ఆచూకీ తెలియలేదు. చివరకు పోలీస్ స్టేషన్కు కూతవేటు దూరంలో ఉన్న ఒక పాడుబడిన బావిలో చిన్నారి పావని డెడ్ బాడీని పోలీసులు గుర్తించారు. 3 రోజుల నుంచి పోలీసులు అనేక కోణాల్లో దర్యాప్తు చేసినా లాభం లేకపోవడంతో చివరిగా తండ్రి గణేష్పై అనుమానంతో పోలీసులు తమదైన శైలిలో ఆరా తీశారు. దీంతో తండ్రి గణేష్ పోలీసులకు అసలు విషయం చెప్పాడు. తన భార్యకు వేరొకరితో అక్రమ సంబంధం ఉందన్న అనుమానంతో కూతుర్ని హత్య చేసినట్లు పోలీసుల ముందు ఒప్పుకున్నాడు. చిన్నారి పావని తనకు పుట్టలేదన్న అనుమానంతోనే భార్య అమలపై కక్ష పెంచుకుని కూతుర్ని హత్య చేసినట్లు పోలీసులు తెలిపారు. చిన్నారిని పాడుబడిన బావిలో పడేయడంతో నీటిలో మునిగి ఊపిరాడక చనిపోయింది. పావని విషయంలో భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరిగేవని స్థానికులు పోలీసులకు తెలిపారు. కన్న బిడ్డాన్ని కూడా చూడకుండా ఇంతటి ఘాతుకానికి పాల్పడిన తండ్రి గణేష్పై ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. చిన్నారి మృతితో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరయ్యారు. ఈ ఘటనకు సంబంధించి కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.